నా పేరు Yadagiri, Nagamitra agro traders, C&F Neptune company. మన దగ్గర నెప్ట్యూన్లో వచ్చేసి ఆల్ పవర్ వీడర్స్, బ్రష్ కట్టర్లు, స్ప్రేయర్లు, manual sprayers, battery sprayers, petrol sprayers, portable sprayers ఇవన్నీ కూడా ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీతోని, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తోని మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి నెప్ట్యూన్ కంపెనీకి సంబంధించినవి. రైతులకు ఇప్పుడు ఏంటంటే పెట్రోల్ లేకుండా కావాలి అంటే బ్యాటరీ స్పేర్లు ఉన్నాయి. బ్యాటరీలో కూడా మనకు సోలార్ సిస్టమ్తో కూడా మనకు ఇవి ఉన్నాయి. రైతులు ఏంటంటే ఒకసారి 4 గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే మళ్ళీ ఒక 3 గంటల దానిక ఒక దాదాపు ఒక 20 బ్యాటరీ స్ప్రే ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు అట్లా. ఇంకా ఒక కాడ పెట్టేసి స్టాండ్ మోడల్లో కూడా రకాలు ఉన్నాయి. ఇంటర్ కల్టివేషన్ సంబంధించినవి ఉన్నాయి. మన వీడర్లు మన పొలంలో కలుపు తీసుకోవడానికి ఈరోజు చాలా అతి ముఖ్యమైనది ఏంటంటే పవర్ వీడరు, తర్వాత డైరీ ఫామ్కి వచ్చేసి brush cutter and chop cutter, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నది. కూరగాయల వాళ్ళకి, కూరగాయలు పండించే వాళ్ళకి కూడా బోధ చేసుకోవడానికి, తర్వాత ఇంటర్ క్రాప్ చేసుకోవడానికి అన్నిటి కూడా సీడ్ విత్తనాలు వేసుకోవడానికి కూడా మాన్యువల్ సీడర్స్ ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏదైనా బేసిక్ ప్రైస్ చాలా తక్కువలో ఉన్నాయండి. ఇప్పుడు మనకేంటంటే విత్తనాలు వేసుకునేది జస్ట్ దాంట్లో విత్తనాలు వేసుకొని జస్ట్ నెట్టుకుంటూ పోవడమే, ఇంకేం చేసేది లేదు. అది బేసిక్లో ఇప్పుడు మనకు ఇక్కడ రేటు తక్కువగా ఉంది, 6,000 చిల్లర, 6,000లో వచ్చేస్తుంది మంచిగా. స్ప్రేయర్లు వచ్చేసి మనకు 2,500, 2,700 కాంచి స్టార్టింగు. దాంట్లో కూడా కెపాసిటీని బట్టి, బ్యాటరీ కెపాసిటీని బట్టి 3,500 దానికన్నా అట్లా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా Indore base, manufacturing made in India. Battery స్పేర్లు అన్నీ కూడా మేడ్ ఇన్ ఇండియా, ఇక్కడ ఇండోర్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. తయారీ ఇక్కడ మనకు హైదరాబాద్లో స్టాక్ పాయింట్ ఉంది. డ్రోన్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండోరే. డ్రోన్స్ ఉన్నాయి మన దగ్గర, సేమ్ నెప్ట్యూన్ కంపెనీలోనే ఉన్నాయి అట్లా. ఇవి మనకు stock point, company stock point వచ్చేసి హైదరాబాద్ ఉంది. మనకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు డీలర్షిప్ కూడా మనకు ఎక్కడైనా కూడా తెలంగాణ, ఏపీలో ఎవరికి కావాలన్నా కూడా డీలర్షిప్ కూడా ఇక్కడి నుంచి అవైలబిలిటీ ఉంది మనకి.